Praise the Lord. ఈరోజు వాక్యాంశము హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఏ విధంగా హెచ్చరిస్తున్నారో చూద్దాం. మరి హెబ్రీ గ్రంథకర్త పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చాలా వివరంగా మరి వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది అంటున్నారు. ఏదైనా సరే ప్రభు ఒక వాగ్దానం చేస్తే దాన్ని పొందుకోవాలంటే చాలా ఓర్పు కావాలి. అదే విషయం దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఏంటి? మరి నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? క్రైస్తవుడివైన నీవు నీ జీవితంలో ఖచ్చితంగా ఓర్పు కలిగి ఉండాలని నీకు అర్థమవుతుందా? ఆ విషయం నీకు తెలుసా? నీ దేవుడు నీకు ఏ విషయంలోనైనా సరే ఏదైనా ఎప్పుడైనా వాగ్దానం ఇచ్చి ఉండొచ్చు కదా. అయితే ఆ వాగ్దాన ఫలం నువ్వు పొందాలంటే ఖచ్చితంగా నీకు ఓర్పు కావాలి. ఆ వాగ్దానాన్ని నువ్వు పొందుకోవాలంటే ఓర్పు కలిగి ఉంటేనే వాగ్దాన ఫలాన్ని పొందుకోగలుగుతావు. అంటే కొన్నిసార్లు నీకు ఇచ్చిన వాగ్దానం త్వరగా నెరవేరుస్తాడు ఆయన, కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. ఆలస్యమైంది కదా అని ప్రభు మీద సనగడం గొనగడం చేయకూడదు. అలనాటి ఇశ్రాయేలీలు ప్రభు మీద సనిగి గొనిగే కదా అరణ్యంలో నశించిపోయారు. మరి నీ పరిస్థితి ఏంటో ఆలోచించు ఒక్కసారి మిత్రమా. మరి నీవు కూడా అలా సనిగే గొనిగే పరిస్థితిలో ఉన్నావా? లేదా నీకు ఇచ్చిన వాగ్దాన ఫలం పొందే వరకు ఓర్పు లేకుండా ఉన్నావా? ఈ లోపలే ప్రభువుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావా? దేవుడు వాగ్దానం చేశాడు కానీ నాకేమీ చేయలేదని అంటున్నావా? నీ వ్యతిరేకమైన ధోరణి ఈరోజే మార్చుకో, అనుకూల ధోరణిగా మార్చుకో. ప్రభు నీకు మాటిస్తే మాట అంటే మాటే కదా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఈ లోక మనుషుల్లాగా నీకు వాగ్దానం చేసి మాట తప్పే దేవుడు కాదైనా. కాబట్టి ఓర్పు కలిగి నీవు ఉంటే దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. కానీ ఈ రోజుల్లో క్రైస్తవులు ఉండవలసిన ముఖ్య లక్షణం ఓర్పు అయితే అదే లేకుండా ఉంటున్నారు. చాలా త్వరగా, చాలా వేగంగా స్పందిస్తారు, ఇతరుల మీదకి దూసుకెళ్తారు, ప్రార్థనకు జవాబు వచ్చే వరకు ఆగలేరు. ఈ లోపలే దేవుణ్ణి దూషిస్తారు, నిందిస్తారు, ఏదైనా చేస్తారు, సనుగుతారు, గొణుగుతారు. హెబ్రీ పత్రిక మరి ఆరో అధ్యాయం పదిహేనో వచనం మనం గమనిస్తే, ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలం పొందెను అని మరి హెబ్రీ గ్రంథకర్త రాస్తున్నారు. అక్కడ వాక్యం సెలవిస్తుంది. అక్కడ ఎవరి గురించి రాశారు అంటే అబ్రహాం గురించి రాయబడింది. అబ్రహాంకి దేవుడిచ్చిన వాగ్దానము, నేను నిన్ను నిశ్చయముగా ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని. ఆ వాగ్దాన నెరవేర్పు కోసం అబ్ అబ్రహాము ఎంతో ఓర్పుగా ఉండడం వల్ల వాగ్దాన ఫలాన్ని పొందుకున్నాడు. కాబట్టి ఈరోజు నీవు కూడా అబ్రహాం వలె ఓర్పుతో ఉంటే మరి అబ్రహాంకి సహాయం చేసిన దేవుడు నీకు సహాయం చేయగలడు. అతను ఎలాగైతే వాగ్దాన ఫలాన్ని పొందుకున్నాడో అలాగే నీవు కూడా నీకు దేవుడిచ్చిన వాగ్దాన ఫలాన్ని పొందుకోగలుగుతావు. ఓర్పు అనేది గొప్ప ద్రోహకార్యాలు జరగకుండా ఆపుతుంది. కాబట్టి ఈ రోజైనా నీ పద్ధతి, ఆలోచన విధానం మార్చుకో, ఓర్పు కలిగి ఉండు. నీ జీవితంలో ప్రతి విషయంలో ఓర్పు కలిగి ఉంటే ప్రభు నీకు ఇచ్చిన వాగ్దానం ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేనా, అన్నిట్లో విజయం పొందుకుంటావు.
ఓర్పు లేని క్రైస్తవుని వల్ల క్రీస్తుకి అవమానం వస్తుంది. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. నువ్వు ఓర్పు కలిగిన వ్యక్తివైతే మంచిది. ఓర్పు లేని వ్యక్తివైతే ఇప్పటి నుంచైనా ఓర్పు కలిగి జీవించు. నీ ద్వారా నీ దేవుడికి ఘనత వచ్చేట్లుగా ప్రవర్తించు. ఆమెన్.